కోటి తలంబ్రాల దీక్ష.
కొత్తగా నిర్మించుకున్న మా గుడి తరపున మాకు ఈ కార్యక్రమానికి మా స్టార్ట్ చేస్తున్నామండి.
ఈ కార్యక్రమాన్ని మేము కొత్తగా నిర్మించుకున్న మా గుడిలో స్టార్ట్ చేస్తున్నామండి.
తలంబ్రాలు చాలా సంతోషంగా ఉంది, ఆనందంగా ఉంది.
చాలా సంతోషంగా ఉంది, ఆనందంగా ఉంది.
మాకు ఈ వచ్చినందుకు మాకు సంతోషంగా ఉంది.
స్టార్ట్ చేసేవారు. అమ్మపాలెం, కొడిచెర్ల మండలం, అమ్మపాలెం గ్రామం, ఖమ్మం జిల్లా. మేము కొత్తగా నిర్మించుకున్న శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవాలయంలో కోటి కోటి తలంబ్రాల దీక్ష అనేది మాకు భద్రాచలం నుంచి అక్షింతలు అనేది రావడం స్టార్ట్ అయింది.
తలంబ్రాల దీక్ష అనేది భద్రాచలం నుంచి అక్షంతలు వచ్చినాయి.
ఇంకా వీటిని మేము ఈరోజు గోటితోటే తీయాలి.
ఉమ్,
దాని నియమాలు కూడా చాలా ఉంటాయి.
అవును,
మాట్లాడకూడదు. దీక్షని మంచిగా అన్నమాట మనస్ఫూర్తిగా చేయాలి.
ఆ, నిర్మించుకోవాలి.
ఇలా ఇలా చేయాలని చెప్పి ముందే అందరం కూడా వచ్చేసి ఎలా చేయాలి ఏంటని చెప్పి ఇక్కడ మాట్లాడుకోవటం జరిగింది. అందరికీ కూడా అందరికీ ఈ విషయాన్ని పాస్ చేశాము. చాలా వరకు అయితే గ్యాదరింగ్ అయ్యాము. మేము పదకొండు గంటల నుంచి సాయంత్రం ఐదింటి దాకా ఈ ఈ కార్యక్రమాన్ని అయితే చేపట్టుకున్నాము. అంటే వీలున్నంత వరకు వచ్చి వెళ్ళొచ్చు, ఏదైనా పనులున్నా కానీ చూసుకుని వచ్చేటట్టు ఈ టైం అంతా కేటాయించాము. మాకు చక్కగా సపోర్టింగ్ అందరు రావడం జరిగింది. ఇంకా అందరూ వస్తూ ఉన్నారు. ఈ ఈ కార్యక్రమాన్ని మేము సక్సెస్ఫుల్గా చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాము. మాకు ఇలాంటి మంచి అవకాశం ఇచ్చిన ఆ కోదండ రామస్వామి దేవాలయం వాళ్ళకు కూడా చాలా చాలా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాము.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel Naa Prapancham. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. అలాగనే మీరందరూ కూడా చాలా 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 బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ముందుగా వీడియోలో అయితే చూశారు కదండి మీరు, అందరం కలిసి ఏం చేస్తున్నాము అనేది మీకు మా వీడియోలో అయితే ముందు చూపించాము. ఏమిటి అంటే అండి, కోటి గోటి తలంబ్రాల మహోత్సవం అన్నమాట. ఇది ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ ఇలాంటి మహాభాగ్యం దక్కదని మా ఫీలింగ్ అన్నమాట. ఎందుకు అంటే అండి, అన్ ఎంతో కార్యక్రమాలు ఎన్నో కార్యక్రమాలు చేసేటప్పుడు మనం దేవుడి కానీ ఇంట్లో కానీ ఫంక్షన్స్ కానీ ఏమైనా చేస్తున్నప్పుడు పలానా పని ఉంది రండి రండి అని కొంతమంది పిలుస్తూ ఉంటారు. అంటే ఏదైనా హెల్ప్ చేద్దు కానీ రా అంటే కొంచెం మనకి అన్ఈజీగా ఉంటుంది, ఏం వెళ్తాంలే అని అనుకుంటూ ఉంటాము. కానీ నిజంగా అండి, ఇలాంటి మహత్తరమైన కార్యక్రమాలు వచ్చినప్పుడు పిలవంగాలోనే ఏదో అన్నమాట, అది మనసుకి ఎంతో అన్నమాట. అంటే ఇంతటి మహా అద్భుతమైన అవకాశం మనకి వచ్చిందా అన్న ఫీలింగ్ అయితే ఫస్ట్ మాకు వచ్చిందండి నిజంగా. ఇట్లా మీరు కోటి కోటి తలంబ్రాలు మరి వస్తున్నాయి, మీరు చేస్తారా అన్నప్పుడు ఇలాంటి కార్యక్రమం అయితే ఇన్ ముందు ముందెన్నడూ మేము చేయలేదండి. మరి గుడి కట్టుకున్నాం కాబట్టి మాకు ఇలాంటి అవకాశం వచ్చిందో, ఆ రాముల వారు కల్పించారో ఏమో తెలియదు, కానీ ఇన్నేళ్లలో మరి ఎప్పుడైతే మేమైతే చేయలేదు.
నేను ఇక్కడ కట్ చేసుకుంటాలే. One two three start.
మాకు అడగంగానే మా వంతు మేము చేస్తాము, వచ్చే వాళ్ళు ఉంటేనేమో అందరినీ పిలుస్తాము, లేదా మేమైతే ఖచ్చితంగా చేస్తాము అని చెప్పి మా మా గుడికి కూడా మేము ఇలా తలంబ్రాల బియ్యం అనేది, అంటే వడ్లు, ఫస్ట్ వడ్లు
కొత్తగా నిర్మించుకున్న మా గుడి తరఫున మాకు ఈ కార్యక్రమానికి మాకు స్టార్ట్ చేస్తున్నామండి. తలంబ్రాలు చాలా సంతోషంగా ఉంది, ఆనందంగా ఉంది. మాకు ఇది వచ్చినందుకు మాకు సంతోషంగా ఉంది.
Start చేసేవారా?
అనమాట. వడ్లు వచ్చిన తర్వాత మనము వాటిని గోటితో ఒలవాలండి.
అమ్మపాలెం, కొణిజర్ల మండలం అమ్మపాలెం గ్రామం, ఖమ్మం జిల్లా.
అది మనం ఎక్కడా కూడా వేరే పరికరాలు అనేది యూజ్ చేయకూడదనమాట.
మేము కొత్తగా నిర్మించుకున్న శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవాలయంలో కోటి కోటి తలంబ్రాల దీక్ష అనేది మాకు భద్రాచలం నుంచి అక్షింతలు అనేది రావడం స్టార్ట్ అయింది.
అందువల్ల దానికి అంతటి మహాశక్తి ఉన్న తలంబ్రాలు అవి రాముల వారి కళ్యాణానికి అవి పోస్తారు కాబట్టి ఇంతటి మహా అద్భుతం వచ్చినప్పుడు మాకైతే వెంటనే దేవుడు ఎన్నో ఇంట్లో పనులు అవి ఇవి ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు చాలా చాలా పనులు చేస్తూ ఉంటాము.
ఇంకా వీటిని మేము ఈరోజు గోటితోటే తీయాలి. దాని నియమాలు కూడా చాలా ఉంటాయి, మాట్లాడకూడదు. దీక్షని మంచిగా అనమాట మనస్ఫూర్తిగా చేయాలి. ఇలా ఇలా చేయాలని చెప్పి ముందే అందరం కూడా వచ్చేసి ఎలా చేయాలి ఏంటని చెప్పి ఇక్కడ మాట్లాడుకోవడం జరిగింది.
కానీ ఇలాంటి అవకాశం వచ్చినప్పుడు మాత్రం దీన్ని ఖచ్చితంగా వినియోగించుకోవాలి, సద్వినియోగం చేసుకోవాలి, సంకల్పంతో చేయాలి, మంచిగా చేయాలి
అందరికీ కూడా అందరికీ ఈ విషయాన్ని పాస్ చేశాము. చాలా వరకు అయితే గ్యాదరింగ్ అయ్యాము. మేము పదకొండు గంటల నుంచి సాయంత్రం ఐదింటి దాకా ఇక్కడ ఈ కార్యక్రమాన్ని అయితే చేపట్టుకున్నాము.
అని ఒక పెట్టేసుకో ధ్యాస పెట్టేసుకొని అందరినీ పిలవడం జరిగిందండి.
అంటే వీలున్నంత వరకు వచ్చి వెళ్ళొచ్చు, ఏదైనా పనులున్నా కానీ చూసుకొని వచ్చేటట్టు ఈ టైం అంతా కేటాయించాము.
అందరినీ పిలిచినప్పుడు అందరూ కూడా చక్కగా వచ్చారు.
మాకు చక్కగా సపోర్టింగ్ అందరు రావడం జరిగింది.
కొంత వాళ్ళకి అవకాశం ఉన్నంత టైం అయితే గుళ్ళో అలా చేసేసి ఐదు నిమిషాలు కానీ పది నిమిషాలు కానీ వాళ్ళకి మళ్ళీ ఇంట్లోకి వెళ్ళాలి, ఇంట్లో పనులు ఉన్నాయి అన్నప్పుడు అంత టైం కేటాయించి చక్కగా ఈ గోటి కోటి కోటి తలంబ్రాలు తీయటం అయితే జరిగిందండి.
ఇంకా అందరూ వస్తూ ఉన్నారు. ఈ ఈ కార్యక్రమాన్ని మేము సక్సెస్ఫుల్గా చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆ దేవుని అయితే కోరుకుంటున్నాము. మాకు ఇలాంటి మంచి అవకాశం ఇచ్చిన కోదండ రామస్వామి దేవాలయం వాళ్ళకు కూడా చాలా చాలా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాము. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
ఇలా మేము ఒక ఎన్ని రోజులు పడతాయో, ఒక పక్కేమో భయము, అంటే ఇట్లా దేవుడి కార్యక్రమం చేపట్టాము, చక్కగా నిర్వర్తిస్తామా నిర్వర్తించలేమా, అందరూ రాకపోతే ఎలా అన్న ఫీలింగ్ అయితే ఖచ్చితంగా ఉందండి మాకు. కానీ మొదలుపెట్టిన అనుగ్రహం ఎంత మంచిదో అండి. వెంటనే అనమాట పౌర్ణమి తెల్లవారి మొదలుపెట్టాము. పౌర్ణమి రోజే మొదలు పెట్టాలి అనుకుంటే ఆ రోజు కొంచెం ఫెస్టివల్ కాబట్టి అందరూ మనకి రాలేకపోయారు. అందరూ వచ్చిన తర్వాతనే ఏదైనా సరే అండి అందరితోటి షేర్ చేసుకుంటాం మేము. ఎందుకు అంటే అందరూ ఉండాలి, గ్రామస్తులంతా ఉండాలి, ఇంటికి ఒక్కళ్ళైనా రావాలి. అయితే ఇది ఒక ఇంతటి గొప్ప అవకాశం వచ్చినప్పుడు అండి అందరూ ఇంట్లో పది మంది ఉన్నారు, పది మంది వెళ్ళారు, వలవ వలవాలేమో గుడికి అనేది ఏం లేదండి. ఒక్కళ్ళు వచ్చినా కానీ ఆ కుటుంబానికి మొత్తానికి కూడా అది వర్తిస్తుందండి. మనం చేసే పుణ్యము, మనం ఒక్క మంచి పని చేస్తే మన కుటుంబాన్ని అన్నిటి అంతటికీ కూడా ఆ పుణ్యం అనేది వర్తిస్తుందన్నమాట. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, పాపం చేసినా అది వర్తిస్తుంది, పుణ్యం చేసినా కానీ సేమ్ అదే అన్నమాట. అలా మొత్తానికి వర్తిస్తుంది. అలా కుటుంబానికి ఒక్కళ్ళు వచ్చినా చాలు అని చెప్పి మేము ఇలా ఈ స్టార్ట్ చేసిన తర్వాత ఎంత వైభవంగా జరిగిందో అండి. కల్ కళ్యాణానికి కోటి గోటి తలంబ్రాలు తిను చేయటము తీయటము అనేది మా గుళ్ళో అయితే బ్రహ్మాండంగా జరిగింది. బ్రహ్మాండంగా జరుపుకున్నాము. ప్రతిరోజు కూడా పండగే. కాకపోతే ఏంటి అంటే దీని నియమాలు ఉంటాయి కదండి. మనము మాట్లాడకూడదు. ఫస్ట్ ఏంటి అంటే మాట్లాడేటప్పుడు కొంతమంది తెలిసి తెలియక ఇంకా తెలుసు కదండి, మాట్లాడేటప్పుడు ఏదన్నా మనకి ఇంకా తుప్పెర అనేది ఇట్లా మాట్లాడుతుంటే పిల్లలు ఉన్నారు వాళ్ళకి తెలియదు, పెద్దవాళ్ళు ఉన్న ఒక్కోసారి మనకు కూడా మాట్లాడుతుంటే తెలియకుండానే అలా ఉమ్ము అనేది చటక్కన పట్టడం అనేది జరుగుతుంది. అందుకోసం దీనికి ఏంటి నియమ నిబంధనలు ఏంటంటే మంచిగా చేయాలన్నమాట. స్నానం చేసి రావాలి, తినేసి రావచ్చండి, తినకూడదన్న నియమం ఏమీ లేదు. తిన్న తర్వాత చక్కగా వచ్చేసి మనం మాట్లాడకూడదు అని మహాశక్తిలాగా లోపల మనం మాట్లాడొద్దు అని ఉంటే మాత్రం క్లాత్ ఏం కట్టుకోకర్లేదు నోటికి. కానీ ఏమో మనం మాట్లాడతామేమో, వామ్మో దేవుడి కార్యక్రమం చేస్తున్నాం, ఇంత పుణ్య కార్యక్రమం చేసేటప్పుడు ఎక్కడ కించిత్ కూడా అనమాట, కించిత్ కూడా మనం చెడు అనేది చేయకుండా చేయాలి అన్నప్పుడు మాత్రం కొంచెం భయం ఉన్న వాళ్ళు మాత్రం నోటికి ఇట్లా మనం క్లాత్లు కట్టుకోవచ్చండి, కర్చీఫ్ కానీ ఏదైనా కట్టుకొని చక్కగా ఇలాంటి కార్యక్రమాలు చేసేటప్పుడు మాత్రం అత్య అద్భుతమైన కార్యక్రమం అన్నమాట. ఇది చిన్న కార్యక్రమం కాదండి, తెలుసుకుంటేనే దీని గురించి మనకి అర్థమవుతుంది, అలా అనుభవించినప్పుడే అర్థమవుతుంది అనమాట. మేము ఒక్క ఫస్ట్ గోటితోటి ఒక్క బియ్యపు గింజ తీసినప్పుడు ఎంత ఆనందం అండి, ఆనందం అయితే నేను మాటల్లో చెప్పలేనన్నమాట. అంత ఆనందానికి గురైనాము. అలాంటిది మా చేత వందలు వందల తలంబ్రాల బియ్యం అంటే ఇది కోటి అంటే ఎంతమంది తీస్తే కోటి కావాలండి. అలాంటి వాటిలో మనం కూడా స్పెండ్ చే పార్టిసిపేట్ చేసాము, మన వంతు మనం భగవంతుడికి చేసాము అని చెప్పి అదొక తృప్తి అనేది మాకు చాలన్నమాట. మనము వంద గింజలు తీ తీసామా రెండు వందల గింజలు తీసామా అనేది పాయింట్ కదండి. మా గుడి నుంచి వందల తలంబ్రాల అక్షంతలను అయితే మేము గ్యాదరింగ్ అనేది చేసేసాము. ఇలా ఖచ్చితంగా అన్నమాట నియమనిష్టలో ఎక్కడా కూడా మిస్ కాకుండా చక్కగా తీసేసి ఒక వారం పడుతుందా, రెండు వారాలు పడతాయా, ఎంత పడుతుంది టైము, మేము కళ్యాణం టైంకి ఇవ్వగలుగుతామా ఇవ్వలేమా, అందరూ వస్తే బాగుండు అని ఒక పది మందిని ఫస్ట్ చక్కగా పోగయ్యి అట్లా స్టార్ట్ చేసామండి. ఈ స్టార్ట్ చేసిన సాయంత్రానికి చక్కగా మా మండపం నిండిపోయారనమాట. మండపం నిండిపోయి మొత్తం కూడా ఇంకా తయారు చేయటం అనేది స్టార్ట్ అయింది. మేము ఫస్ట్ తీసిన ప్యాక్ నుంచి ముప్పావు వంతు సక్సెస్గా తీసేసాము. ఇంకా ఈవినింగ్కి ఇంకా మిగతా కూడా మొత్తం ప్రాసెస్ అంతా కూడా ఇంకా చాలామంది గ్యాదరింగ్ అవుతారు కాబట్టి చక్కగా తీయటం అనేది జరుగుతూ ఉంటుంది. ఇలాంటివి మనం కార్యక్రమాలు చేపట్టినప్పుడు మరి ఒకళ్ళం ఇద్దరము చేయలేమండి, గుర్తుపెట్టుకోండి. ఇట్లాంటి మహత్తరమైన కార్యక్రమాలు స్టార్ట్ చేసినప్పుడు ఎవరిని పిలవద్దు, మనమే చేద్దాము అని మనము అనుకోకూడదు. మనము చేసే భక్తి భావన అవతల వాళ్ళకు కూడా పిలిచి వాళ్ళకు కూడా మన వంతు మనము మనకి ఎంత పుణ్యం దక్కించుకుంటామో అవతల వాళ్ళకు కూడా అదే దక్కాలి అని చెప్పి కోరుకోవాలండి. మనం మంచిగా ఉంటేనే అందరూ మంచిగా ఉంటారు, అందరూ మంచిగా ఉంటేనే మనం బాగుంటాము. అలా ఇలా ఇలాంటి అన్నీ మనసులో అనుకొని చక్కగా మేము అందరికీ చెప్పటం జరిగింది. రెండు రెండు చోట్ల అనమాట, గుళ్ళల్లో రెండు గుళ్ళల్లో కూడా, ఇంకొక ఆంజనేయ స్వామి గుళ్ళో కూడా వాళ్ళు కూడా తీస్తూ ఉన్నారు. కాబట్టి అక్కడ జనం అక్కడ ఉండిపోయారు, ఇక్కడ జనం ఇక్కడ ఉండిపోయారు. అలా మేము అంతా కూడా ఇవన్నీ తీసేసిన తర్వాత మళ్ళీ ఒక మరి ఇట్లా వీళ్ళు వెళ్తున్నారు కదా వీళ్ళకి ఇద్దామా, లేదా ఇంకేదైనా గుడి నుంచి మనకి తెలుస్తూ ఉంటుంది కదా మేము తీసుకువెళ్తున్నాము, మా గుడికి కూడా వచ్చినాయి అని చెప్పి ప్రతి ఒక్క గుడికి వచ్చినాయండి. ఇవి ఇవి కొత్తగా నిర్మించుకున్న గుడికే వచ్చినాయని కాదు, మనము మీరు తీయగలుగుతారా అని వాళ్ళు ప్రశ్నించి మన మనకి అన్ని గుళ్ళకి అనమాట, మన చుట్టుపక్కల ఊళ్ళు కాదు ప్రపంచం మొత్తం కూడా, అంటే మన భారతదేశం మొత్తం కూడా ఎక్కడ గుళ్ళు గోపురాలు ఉన్నాయో అక్కడి నుంచి రాములు వారికి తలంబ్రాలు రావాలి అని చెప్పి మోడీ ప్రధానమంత్రి ఒక ఒక మనసులో ఒక ధ్యేయం పెట్టుకొని అయోధ్య నుంచి మనకి ఈ సంకల్ప బలం గట్టిగా పూనుకుందండి. అందువల్ల మేము ఇంత సక్సెస్ సక్సెస్ను సాధించామన్నమాట. మనము కోరుకునేది ఎప్పుడైనా సరే దేవుడి దగ్గర మనం కోరుకునేది నిజాయితీగా బలంగా ఉన్నప్పుడు అది ఖచ్చితంగా సక్సెస్ అనేది పొందుతామన్నమాట. మనం చేసే పని మంచి పని, మంచి పని సంకల్పం గొప్పది పెట్టుకున్నాము, అందరూ రావాలి చేయాలని పెట్టుకున్నాం కాబట్టి చక్కగా మేమైతే ఇలా అన్నీ తీసేయటము. ఇంకా తర్వాత ఏం చేసాము, మరి రాముల వారి సన్నిధికి భద్రాచలం అనమాట, మనకి దగ్గరగా ఉంది భద్రాచలం కాబట్టి ఆ సీతారామచంద్ర స్వామికి స్వయంగా మనం చేసిన తలంబ్రాలతోటి కళ్యాణం జరుగుతూ ఉందంటే అంతకంటే కనుల పండుగ ఏముంటుందండి ఎవరికైనా కానీ. ప్రతి మొహంలోనూ కూడా ఆ మేము ఆ వేడుకని కళ్ళారా చూసినంత ఫీలింగ్ అయితే వచ్చింది మాకు ఒక్కొక్క అక్షంత తీసినప్పుడు. అలాంటి ఈ ఫీలింగ్లో ఉండి మేము ఏం చేసాము అంటే మరి అక్కడికి వెళ్ళి ఇద్దామా ఎట్లా ఎట్లా అనేసరికి ఇంకా మాకు కూడా ఒక ఒకటి అనేది అనిపించిందండి. ఎందుకంటే చక్కగా రాముల వారి తండ్రిని కళ్యాణానికి ముందు వారం రోజుల ముందు దర్శనము చేసుకున్నట్టు అవుతుంది, అలాగనే మనం తీసుకున్న స్వయంగా ఇచ్చి వచ్చినట్టు అవుతుందని చెప్పి అందరం కలిసి వెళ్దాము. ఎంతమంది అంటే అందరము అంటే మళ్ళీ ఎండలు ఎండ ఎండ బాగా ఉంది, రాగలిగిన పెద్దవాళ్ళు కానీ చిన్నవాళ్ళు కానీ ఎవరైనా మేము వస్తాము, మాకు కూడా ఇలాంటి భాగ్యం దక్కింది, మేము కూడా రావాలనుకున్న వాళ్ళందరూ కూడా రండి అని చెప్పి ఒక టైం పెట్టుకొని ఎర్లీ మార్నింగు, మళ్ళీ లేటుగా కాకుండా ఎర్లీ మార్నింగే వచ్చేస్తే గుడి దగ్గరికి అందరం కూడా అక్కడ కలుసుకొని చక్కగా వెళ్దాము అని చెప్పి ఇలా ఒక డెసిషన్ అయితే తీసుకున్నామండి. ఎందుకు అంటే ఈ మా చేతులతో మేము ఇయ్యాలని ఒక తాపత్రయం అనమాట. అయితే మళ్ళీ దీనికి కూడా ఏమనుకున్నామంటే అందరం కూడా ఒకే రంగు చీరలు, కాషాయం కలర్ చీరలు కట్టుకొని వెళ్తే అట్లా భద్రాచలం సన్నిధికి అలా వెళ్ళగాలనే వెళ్ళగాలనే మన చూడంగానే తలంబ్రాలతో వీళ్ళు వచ్చారు అనేది అక్కడ కూడా మనకి ఒక మంచి సింబల్గా ఏర్పడుతుంది అనమాట. అంటే వీళ్ళంతా కూడా దేవుడి కోసం వచ్చారు, దేవుడి తలంబ్రాలు తీసుకొని వచ్చారు అని చెప్పి ఒక మంచి ఫీలింగ్ పడుతుందని చెప్పి వెంటనే ఏం చేసాము అంటే అందరం కూడా ఇలా గ్యాదరింగ్ వెళ్ళాము. ఎంతమంది వీలుంటే అంతమంది వెళ్దాము అనుకుని చక్కగా వెళ్ళామండి. ఇంకా వెళ్ళిన తర్వాత అక్కడ విశేషాలు ఇవన్నీ కూడా నేను ఈ ఫస్ట్ ఈ తీసిన తలంబ్రాలు తీసిన వీడియో ఒక్కటి మీకు షేర్ చేద్దాము అని ఎప్పటికప్పుడు అనుకుంటూ ఉన్నాను. కానీ అనిపించింది తలంబ్రాలు మనం భద్రాచలానికి వెళ్ళినవి కూడా పెట్టాలి.
ఈ వీడియో నేను తీసేటప్పుడే అనుకున్నా అండి.
అలా అది కూడా తలంబ్రాలు భద్రాచలము వెళ్ళి తలంబ్రాలు తీసిన తర్వాత అక్కడ మనం పంపించిన తర్వాత కూడా ఆ వీడియోని షేర్ చేయాలి. ఇంత మహత్తరమైన కార్యక్రమం మొత్తం కూడా స్టార్ట్ టు ఎండ్ వరకు ఉండాలి అని చెప్పి అనుకుని చక్కగా భద్రాచలం వెళ్ళిన తర్వాత వాళ్ళని అక్కడ కూడా కొంచెం ఆ రోజు నేను వెళ్ళలేకపోయానండి. ఒక కొన్ని అనివార్య కారణాల వల్ల వెళ్ళలేకపోయాను. నేను వెళ్ళకపోయినా కానీ మా వాళ్ళందరూ కూడా చక్కగా అందరూ కూడా ఈ గుడి వాళ్ళు ఆ గుడి వాళ్ళు అంతా మా వాళ్ళని మొత్తం కూడా మా గ్రామం నుంచి చక్కగా పక్క గ్రామం వాళ్ళని కూడా కలుపుకొని అందరూ ఒక కుటుంబం అన్నమాట. ఒక శ్రీరామ శ్రీరామ కమిటీ సభ్యులుగా అనమాట. అంటే కుల మతాలకు అతీతంగా వెళ్తామండి. ఇందులో అన్ని కులాల వాళ్ళు ఉన్నారు, అన్ని జాతుల వాళ్ళు, అన్ని కులాల వాళ్ళు కలిసి మేము ఏ పని ఇట్లా దేవుడి కార్యక్రమం ఏది చేసినా ఈ ఈ కార్యక్రమాలు చేసేటప్పుడు మాత్రం మాకు క్యాస్ట్ ఫీలింగ్ అనేది ఉండదు. చక్కగా వెళ్ళేసి అన్నీ కూడా అలా ఇచ్చి ఇచ్చి వద్దాం అనుకొని అనుకున్న అనుకున్న తర్వాత నేను ఒక్కదాన్నే ఆగిపోయినానండి. అందరూ కూడా చక్కగా వెళ్ళవలసిన వాళ్ళు అంటే వెళ్ళగలిగిన వాళ్ళందరూ కూడా మేము వెళ్తామండి మేము వెళ్తామండి అని చెప్తే వాళ్ళకి నేను టైం చెప్పటము, ఆ టైంకి మంచి గుడి దగ్గర రండి, ఎవరిని ఇబ్బంది పెట్టవద్దు. ఎందుకు అంటే ఇది ఎవరింట్లో ఫంక్షను కాదు, మనం దేవుడి కోసం వెళ్తున్నాము. దేవుడి కోసం వెళ్తున్నప్పుడు మన ఇంట్లో మనము రెడీ అవ్వాలి, మనం గబగబా వెళ్ళాలి, మనమే ముందుండాలి. ప్రతి పనిలోనూ కూడా గుడి పని అంటే మనమే ముందుండాలి అని చెప్పి అందరూ చక్కగా నాలుగు గంటలకు రావటము, నాలుగింటికి అందరూ వచ్చేసి ఐదింటికల్లా చక్కగా అయితే బస్ ఎక్కి ఇంకా వెళ్ళటం జరిగిందండి. తొమ్మిది అయ్యేసరికి చక్కగా భద్రాచలం రాముల వారి దర్శనానికి వెళ్ళటము. ఈ ఇవి ఎక్కడ ఇవ్వాలి మరి, అక్కడికి వెళ్ళంగానే మనకి ఎదురొచ్చి తీసుకోరు కదండి ఎవరైనా కానీ, ఎందుకంటే ఎవరి పనులు వాళ్ళకు ఉంటాయి. ఇవి ఇవి పెట్టే ప్లేస్ కామ్ ఒక ఒక చోట ఉంటుందన్నమాట, సపరేట్గా ఉంటుంది. ఎందుకంటే ఎక్కడెక్కడి నుంచో వాళ్ళు వచ్చి కొంతమంది అయితే ఇంకా మీకు చెప్పాలండి నడుచుకుంటూ కూడా.
చేసుకున్న వాళ్ళకి చేసుకున్న పుణ్యం అంటారు కదండి, చేసుకున్నంత పుణ్యం అంటారు. అలా నడిచి కూడా ఈ అక్షంతల్ని తల మీద పెట్టుకొని నడిచి వెళ్ళే భక్తులు కూడా చాలామంది ఉన్నారు. ఇంకా మనము అంటే వెళ్ళగలిగిన వాళ్ళు అలా వెళ్తూ ఉన్నారు. వెళ్ళలేని వాళ్ళం మాత్రం ఎలాగైనా మనం దేవుడి సన్నిధికి చేరుకోవాలి. బస్సే కాదు, రైలే కాదు, నడిచే కాదు, ఎలాగైనా సరే ఎలా వెళ్ళినా కానీ గమ్యం ఒక్కటే. అందరూ మనసులో అనుకునేది ఆ భగవంతుడికి అక్షంత అక్షంతలు వెళ్ళి మనం ఇవ్వాలి అని చెప్పి ఒక ఒక ఆలోచన తప్ప మీరు ఇంకా వీటిని తలంబ్రాలని ఇట్లా పెట్టుకొని ఊరంతా కూడా ఊరేగించటం జరిగిందండి. ఊళ్ళో అంతా కూడా చక్కగా సాయంత్రం పూట రెడీ అయ్యి వచ్చి అంతా ఊరేగించిన తర్వాత ఇది భద్రాచలంలో మన రాముల వారికి మనతో తయారు చేసిన, మన చేత్తో తయారు చేసిన కోటి గోటి తలంబ్రాల దీ వేడుకండి. ఈ వేడుకలో చూశారు కదా, మన తలంబ్రాలు మనం ఇన్ని పోస్తే ఎక్కడెక్కడి నుంచో వచ్చిన భక్తులు చూడండి ఎన్ని తలంబ్రాలు తీసుకొని వచ్చారో. అంటే అంత సంకల్పంతో ఈ వేడుక అనేది జరుగుతూ ఉంది. చాలా కన్నుల పండుగగా అనిపించింది. ఇలాంటి వీడియోలు మీకు షేర్ చేస్తున్నప్పుడు తెలియని ఒక ఎనర్జీ అనమాట, నాకు మనసులో నుంచి వచ్చిన ఒక ఎనర్జీ అనమాట. ఈ వీడియో మీకు ఎట్లయినా షేర్ చేయాలి, ఇలాంటి కార్యక్రమాలు మనం చేస్తున్నప్పుడు మనల్ని చూసి ఇంకా మిగతా వాళ్ళు కూడా చేయాలి అనే ఒక గొప్ప సంకల్పం పెట్టుకొని ఈ వీడియోనైతే మీకు డెలికేట్ చేస్తున్నానండి. చక్కగా ఈ వీడియోనంతా చూసి మా పుణ్యాన్ని చూసిన మీరు కూడా దక్కించుకోవాలని చెప్పి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే చక్కగా ఒక లైక్ ఇవ్వండి. అలాగనే మీ దగ్గర కూడా ఇలాంటి కార్యక్రమాలు వచ్చినప్పుడు చక్కగా పాల్గొనండి. మాకైతే చాలా సంతృప్తి అనేది అనిపించింది. ఇక్కడ పనిచేస్తున్న అందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా ఇదే ఫీలింగ్ అనమాట. మనసులో ఎంత ఆనందం అంటే అంత ఆనందము. ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తున్నప్పుడు అనుభవిస్తున్న ఆ సందర్భాన్ని అయితే మనం మా నోటి మాటలతోటి చెప్పలేమండి. అది మనసుకు కలిగిన ఆనందం అనమాట. నాకైతే చాలా ఆనందం కలిగింది. అలాగనే ఇక్కడ చూస్తున్న వీళ్ళని చూస్తున్నా కానీ వీళ్ళ మనసులలో ఎంత ఆనందమో చూడండి. ఇట్లా రాముల వారి సన్నిధికి వెళ్ళి చక్కగా వీళ్ళు అక్కడ రిసీవ్ చేసుకున్నారు. వాళ్ళు భగవంతుడి గుడి వాళ్ళు చాలా వీళ్ళు మంచిగా రిసీవ్ చేసుకున్నారు. అన్నదాన కార్యక్రమం చేపట్టారట వాళ్ళు. అవన్నీ కూడా వీళ్ళు ఈ అక్షంతలు ఇచ్చిన తర్వాత చక్కగా అక్కడే అన్నదాన ప్రసాదం చేసేసి దేవుణ్ణి దర్శించుకొని చక్కగా ఇంటికి వచ్చారండి. ఇంతటి మహా ఆనందాన్ని మా గ్రామం నుంచి మేము పొందాము. అమ్మపాలెం కొణిజర్ల మండలం అమ్మపాలెం గ్రామం అండి. మా గ్రామం నుంచి రాముల వారి సన్నిధికి మేము తయారు చేసిన కోటి గోటి తలంబ్రాల వేడుకని మీ ముందుకైతే తెస్తూ ఉన్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చుతుంది, నచ్చాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకు అంటే దేవుడి కార్యక్రమాలు ఎలా ఉంటాయి, ఇట్లా ఉంటాయి అనేది మీకు కూడా తెలుస్తూ ఉంటుందండి. Thank you for watching.